చూడండి, తెస్సలోనికలకు రాసిన పత్రిక, మొదటి పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. 1 Thessalonians chapter 1 and verse 6.
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో,
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి.
గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి.
ఈ మాట నాతో అందరూ చెప్పండి, మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి. Praise the Lord, hallelujah. Thessalonians చాలా అద్భుతమైన ప్రాంతం ఇది. తెస్సలోనిక అనేది ఒక ప్లేస్. తెస్సలోనికలకు అనగా ఆ ప్లేస్లో ఉన్న దేవుని ప్రజలకు ఉత్తరాన్ని రాస్తున్నాడు పౌలు గారు. పౌలు గారి యొక్క మంచి లక్షణం ఏంటంటే లెటర్ రైటింగ్, ఉత్తరాలు రాయడం. మీలో ఎవరికైనా ఉత్తరాలు రాసే అలవాటు ఉందా? కొంతమందికి ఉండొచ్చు కదా. చక్కగా ఉత్తరాలు రాసి ఆ బంధాలు, కుటుంబ బంధాలను పటిష్టపరుచుకుంటారు. మా నాన్నగారికి మంచి ఉత్తరాలు రాసే అలవాటు ఉంది. ఇప్పటికీ కూడా నేను చాలా ప్రాంతాలు వెళ్తూ ఉంటే కొన్ని కుటుంబాలు ఆ ఉత్తరాలు పట్టుకొస్తారు నా దగ్గరికి. మీ నాన్నగారు 1987లో మాకు రాసిన ఉత్తరం ఇదిగోండి వెస్లీ గారని మొన్న ఒక ఆయన చూపించాడు. చిన్న పోస్ట్ కార్డు, దాని మీద బ్రదర్ ఎలా ఉన్నారు, మీ కుటుంబం క్షేమంగా ఉన్నారా, మీకోసం ప్రార్థన చేస్తున్నాను అని బైబిల్ రెఫరెన్స్లో 4 ఉంటాయి క్రింద, ఇంక అదే లెటర్. అలా మా ఫాదరు ప్రతిరోజు పోస్ట్ కార్డులు రాసి రాసి మాకు ఇచ్చేవారు, పోస్ట్ డబ్బాలు వేయమని. మాకు ఒక పెద్ద డ్యూటీ అనమాట. రోజు కూడా మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్కి మా ఇంటికి మధ్యలో పోస్ట్ ఆఫీస్ ఉండేది. ఆ బయట ఉండే ఆ డబ్బాలో ఆ ఉత్తరాలు వేసి స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. మా నాన్నగారు ప్రతిరోజు ఇచ్చేవారు మాకు ఉత్తరాలు. వాటిని తీసుకెళ్ళే డబ్బాలు వేసి వెళ్తుండేవాళ్ళం. అయితే ఇప్పుడు లెటర్స్ పెద్దగా చలామణిలో లేవు. అంతా ఇప్పుడు ఏమొచ్చేసింది చెప్పండి? టెక్స్టింగ్ వచ్చింది కదా. ఎస్ఎంఎస్లు, ఎంఎంఎస్లు, వాట్సాప్లు, ఇంకా రకరకాల వాటిల్లో మాధ్యమాల్లో మనం మెసేజ్లు పంపిస్తూ ఉన్నాం. It's very good to send some messages. అర్థవంతమైన ఉపయోగకరమైన మెసేజ్లు పంపించడం ఇబ్బంది ఏం కాదు కదా. చక్కని మెసేజ్లు పంపించడం మంచిదే.